Welcome to M one news. Wardhannapet municipality సమగ్ర అభివృద్ధి, ప్రజాశ్రేయస్సే ప్రధాన లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని వర్ధన్నపేట ఎమ్మెల్యే కె.ఆర్. నాగరాజు స్పష్టం చేశారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగిసిన అనంతరం వర్ధన్నపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే శాశ్వత అభివృద్ధి పనులకు చిరునామా అని ఆయన పేర్కొన్నారు. ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు పేదల జీవితాల్లో శాశ్వత భద్రతను కల్పించి చరిత్రలో నిలిచిపోయినట్టే నేడు ప్రజాప్రభుత్వం కూడా అదే ఆలోచనతో ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తోందని అన్నారు. వర్ధన్నపేట మున్సిపాలిటీలోని మొత్తం పన్నెండు వార్డులకు గాను కనీసం పది వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం ఖాయమని, మున్సిపల్ చైర్మన్ పీఠం కూడా కాంగ్రెస్ వశం కాబోతోందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు ఇప్పటికే అభివృద్ధి వైపే తమ తీర్పును ఇచ్చారని అన్నారు. ఈ సమావేశంలో కూడా చైర్మన్ ఇనుగల వెంకట్రామరెడ్డి, మాజీ రాష్ట్ర టెస్కాబ్ చైర్మన్ మార్నేని రవీందర్రావు, నియోజకవర్గ అధికార ప్రతినిధి నిమ్మని శేఖర్రావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు పిన్నింటి అనిల్రావు, ఏనుగల్లు గ్రామ సర్పంచ్ తొర్రి పద్మా యాదవ్, సోషల్ మీడియా నాయకురాలు పద్మ, హర్ష, రాజేష్ ఖన్నాతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఓటర్ మహేశ్వరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వారం రోజులు చాలా చక్కగా మా సీనియర్ కాంగ్రెస్ కర్తలు, కార్యకర్తలు, మరి నాయకులు అందరూ కూడా ఎంతో సహకరించి మరి ఈరోజు మా కోఆర్డినేటర్గా మా జిల్లా హన్మకొండ జిల్లా అధ్యక్షులు ఇనగాల వెంకటరామరెడ్డి గారు, అలాగే మాజీ టెస్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారు, మరి T P C C media incharge M P constituency సోదరి పద్మ గారు, సర్పంచ్ పద్మ, కీమా నాయక్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, తర్వాత పిన్నింటి అనిల్ రావు సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఒక రూపకల్పనతో, ఒక ప్రణాళికతో మేమందరం కూడా పనిచేసి ఎక్కడెక్కడ ఎవరిని ఇన్ఛార్జ్గా పెట్టి ఓటర్ల మహాశయాలతో మాట్లాడి మనం చేసే అభివృద్ధి ప పనులను ఏ విధంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా అందరి నాయకులు కలిసి ఈరోజు ప్రచారం ఇప్పటివరకు చేసి పూర్తి అయిపోయింది. కరెక్ట్ ఐదు గంటలకు మీకు తెలుసు, యాజ్ పర్ the నామ్ నామ్స్ ప్రకారంగా ఐదు గంటలకు ప్రచారం ముగించడం జరిగింది. తప్పనిసరిగా వర్ధన్నపేట నియోజకవర్గంలోని మున్సిపాలిటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో చాలా విశ్వాసంతో మమ్మలను out of twelve ten hundred percent గెలుస్తామనే ఒక ఖచ్చితమైన సమాచారంతో ముందుకు పోతున్నాం. ఈ యొక్క చైర్మన్ పదవి పైన కాంగ్రెస్ జెండా ఎగురుతుంది, అందులో డౌట్ లేదు. కానీ ఇంకా ట్వెల్వ్కు ట్వెల్వ్ కొట్టాలనే కొట్టాలనే ఉద్దేశంతో కష్టపడ్డాం ఆరు నిమిషాలు. తప్పనిసరిగా ఛాన్సెస్ is more, తప్పనిసరిగా పన్నెండుకు పన్నెండు గెలిచేటట్టు ముందుకు వెళ్తున్నాం. మరి ఈ అందరూ సీనియర్ నాయకుల సలహా సూచనల ప్రకారంగా మా యొక్క అభ్యర్థులను సెలెక్ట్ చేసేటప్పుడు కూడా కరెక్ట్ అయిన అభ్యర్థులను, కరెక్ట్గా పార్టీతో సంబంధాలుండి మంచిగా గ్రౌండ్ వర్క్ పనిచేసే అభ్యర్థులను, అందులో ఆరుగురు ఎస్టీలకు, ముగ్గురు ఎస్సీలకు, ఒక మైనార్టీకి మరి ఒక బీసీ, ఇద్దరు బీసీ నాయకులకు ఈ పన్నెండు పదవులను మనం ఇవ్వడం జరిగింది. టికెట్స్ అందరి యొక్క సెలక్షన్ చేసినాక అందరి సహకారంతో వారిని మనం బరిలో దింపినాం. తప్పనిసరిగా ఆరు పన్నెండు మంది కూడా పన్నెండు కూడా కైవసం చేసుకునే దిశగా వెళ్తున్నాం. కాబట్టి మీ మీడియా మిత్రులకు కూడా, సహకరించిన మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ప్రతి ఒక్క కార్యకర్తకు ఇన్ని రోజులు పనిచేసి క్షేత్రస్థాయికి పోయి మా యొక్క కాంగ్రెస్ పథకాలను వారికి తెలిసే విధంగా, అందరికీ ప్రజలకు తెలిసే విధంగా చెప్పడం. మరి ఇక్కడ ప్రధాన సమస్య ఈ తండాలు. ఈ పదకొండు తండాలను నేను అప్పుడు కూడా వాగ్దానం చేసిన ఎలక్షన్ టైంలో, మరి ఇప్పుడు కూడా వాగ్దానం చేసినాం. కొన్ని అనివార్య కారణాలతోని ఆలస్యం జరిగింది తప్ప తండాలను తప్పనిసరిగా ఎలక్షన్స్ అయిపోగానే హండ్రెడ్ పర్సెంట్ వీటినన్నింటిని కూడా ఈ పదకొండు తండాలను మూడా నాలుగా ఎన్ని అయితే అన్ని గ్రామ పంచాయతీలుగా చేర్చే దిశగా వాటిని విలీనం నుండి తీసేసి వాటిని గ్రామ పంచాయతీలుగా చేస్తామని మాట ఇచ్చినాం. తండాలంతా కూడా వాసులు మాపైన విశ్వాసంతో మా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపిస్తారు. మరి పోయిన గత ఎమ్మెల్యే మరి పదేళ్లలో ఒకరోజు కూడా ఇక్కడికి రాని కేటీఆర్ అనే ఒక టిల్లుగాడు, ఒక వెద మూర్ఖుడు, ఓ లుచ్చగాడు, ఓ లఫంగగాడు, ఈ తెలంగాణకు పట్టిన చీడపురుగు వెదవగాడు నిన్న కూడా వచ్చి ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడిండు. కానీ మేము సభ్యత సంస్కారం ఉండి మేము మాట్లాడలేదు. వారి పా వారు యాక్చువల్గా మా కా శ్రేణులంతా కూడా తొర్రూరులో మాట్లాడిన దానికి చాలా కోపంగా ఆవేశంగా ఉండే, చెప్పులతో స్వాగతం చెప్తామనుకున్నారు. కానీ వద్దు, మనం చట్ట పరిధిలో ఉన్నాం, ప్రభుత్వంలో ఉన్నాం, ప్రజాపాలనలో ఉన్నాం, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి. కాబట్టి ఎవరు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దని మా కార్యకర్తలకు, నాయకులకు అందరం కూడా చెప్పడంతో వారు ఆవేశంగా ఉన్నా కూడా వారిని కంట్రోల్ చేసినాం. మరి ఇష్టం వచ్చినట్టు నోటికి వాడు వీడు పొట్టోడు దొంగగాడు లఫంగగాడు అని మాట్లాడుతున్నావు, తస్మాత్ జాగ్రత్త. అంతకంటే ఎక్కువ మాట్లాడగలుగుతా, కానీ సమాజంలో ఒక వర్గం చూస్తుంటుంది.